Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో మా కడప సైడ్ చేసుకునే మామిడికాయ నువ్వులు వేరుశనగ పప్పులు వేసి పచ్చడి చేస్తారు. ఒకవేళ మీరు ఇది తినుంటారో లేదో నాకైతే తెలీదు. మేమైతే సమ్మర్ సీజన్ వచ్చిందంటే పచ్చి మామిడికాయలు తెచ్చుకొని ఉడికించుకొని పచ్చడి అయితే చేస్తాము. చాలా బాగుంటుందండి. అది మేము ఎలా తయారు చేసుకుంటామనేది ఈ వీడియోలో మీకు కూడా చూపించేద్దామనేసి అయితే వీడియో చేసి అప్లోడ్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేయకుండా చూసారంటే ఈ పచ్చడి నేను ఎలా తయారు చేస్తాననేది మీకు ఈజీగా అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా అయితే చూడండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత కాల్ టీ స్పూన్ జీలకర్ర, కాల్ టీ స్పూన్ ధనియాలు, అలాగే ఎండుమిరపకాయలతోనే చేసుకోవాలండి ఈ పచ్చడి. పచ్చిమిరపకాయలు అవి వేసుకోకూడదు. నేనైతే ఒక పద్నాలుగు నుండి పదహైదు వరకు ఎండుమిరపకాయలు అయితే వేసాను. డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకోండి. అలా చేయడం వల్ల ఫ్లేవర్ మొత్తం బాగా వస్తుంది. తక్కువ మంటతో వేగడం వల్ల. అవి తీసి పక్కన పెట్టేసిన తర్వాత వన్ టేబుల్ స్పూను నల్ల నువ్వులు వేసుకోవాలి. ఏ నువ్వులైనా వేసుకోవచ్చు, తెల్లవి కూడా. నల్లవే వేస్తారు మా సైడు ఎక్కువ, అందుకనేసి అవి అవే అయితే వాడుతున్నాను ఇక్కడ. అవి కూడా వేగిన తర్వాత అయితే తీసి ప్లేట్లోకి వేసుకోవాలి. నూగులు అనేది ఎక్కువ మాడిపోయేట్టుగా వేయించుకోకూడదు. కరెక్ట్గా వేయించుకొని పక్కన పెట్టుకోండి, లేదంటే చేదొస్తుంది పచ్చడి. తర్వాత ఫైవ్ టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పులు వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో వేయించుకోండి దోరగా. లోపల మనకి కలర్ అనేది బాగా వస్తాయి, పచ్చివాసన కూడా ఏముండదు. ఒక గ్లాస్ నీళ్ళు వేసేసి పులుపుకి సరిపడా మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసి అయితే వేసుకోండి. తీసుకునే ఎండుమిరపకాయలను బట్టి పులుపు మీకు ఎంత కావాలో అంత తీసుకోండి. నేనైతే ఒక కాయ అయితే వేసాను. ఇలా ఉడికించడం వల్ల పచ్చడి అనేది సిల్కీగా వస్తుందండి, చాలా బాగుంటుంది పచ్చడి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టేసేయండి. టెన్ మినిట్స్లోకంతా ఉడికిపోతుంది. చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుంది. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. చాలా సాఫ్ట్ అయ్యే చూస్తున్నారు కదా. స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత బాగా చల్లార్చుకోవాలి మామిడికాయ ముక్కలు, అందులో ఉన్న నీళ్ళు. ఉడికించేటప్పుడే మీరు పచ్చడికి ఎన్ని అయితే అవసరమో అన్ని నీళ్ళు వేసుకోవాలి. చల్ల నీళ్ళు వేసుకుంటే పచ్చడి అనేది అంత టేస్ట్ ఉండదు. ఉడికించే నీళ్ళే వేసుకోవాలి. అందుకనేసి కొద్దిగా ఎక్కువ నీళ్ళు వేసి ఉడికించుకోండి. ఆ నీళ్ళే యూజ్ చేసుకోవాలి. ఒక మిక్సర్ జార్లో వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, వేరుశనగ పప్పులు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదా, అవి కూడా నలిగిపోతాయిలేండి. రోలు లేదు కాబట్టి రోటి పచ్చడిలాగా కచ్చా పచ్చాగా అయితే చేసుకుంటున్నాను. రోలు ఉంటే శుభ్రంగా రోట్లో దంచేసుకోండి, చాలా బాగుంటుంది పచ్చడి. అలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చల్లార్చి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేయాలి. మామిడికాయల ముక్కలు అలాగే కొద్దిగా ఉడికించిన నీళ్ళు వేసేసి మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. కంటిన్యూగా గ్రైండ్ చేయొద్దండి. అలా చేయడం వల్ల పేస్ట్ లాగా అయిపోతుంది, మనకి రోటి పచ్చడి ఫీలింగ్ ఉండదు. రోటి పచ్చడి ఫీలింగ్ రావాలంటే ఆన్ చేసి ఆఫ్ చేసి అలా సెకండ్లలో అయితే చే మనం గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, నేను గ్రైండ్ చేసినా కూడా అక్కడక్కడ పలుకులు కనిపిస్తూనే ఉన్నాయి. అలా ఇప్పుడు గ్రైండ్ చేశాను కదా, ఒక టూ సెకండ్స్ అయితే గ్రైండ్ చేశాను అంతే. ఇప్పుడు నీళ్ళన్నీ వేసేస్తున్నాను. నీళ్ళన్నీ వేసేసి ఇంకోసారి ఒక త్రీ సెకండ్స్ కానీ ఫోర్ సెకండ్స్ కానీ గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవడమే. ఒక పది నిమిషాల్లో అయితే ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చు. మంచి రుచికరమైన పచ్చడి ఇది. ఎప్పుడు తినకంటే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా మిస్ అవుతారు. ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది పచ్చడి. మా కడప సైడ్ ఎక్కువ పచ్చళ్ళు బాగా ఇష్టపడతారండి. మాకు పచ్చళ్ళు లేనిది అసలు ముద్ద కూడా పోదు, అంత ఇష్టం పచ్చళ్ళు అంటే. మిక్సర్ జార్లో ఉడికించిన నీళ్ళు ఉంటే ఏమైనా వేసుకొని వేస్ట్ కాకుండా వేసుకోవచ్చు. నాకైతే సరిపోయింది. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది పచ్చడి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసి స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవడమే. దీన్ని పోపు అయ్యేం పెట్టుకోరండి, అలానే ఉల్లిపాయ ముక్కలు వేసేసి మిక్స్ చేసుకొని తినేస్తారు వేడి వేడి అన్నంలోకి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనం ఫ్రై చేసుకోకూడదు. అలా పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే ఆ పచ్చడి ఫ్లేవరే వేరేగా ఉంటుంది. పచ్చివి తినేటప్పుడు కూడా కరకరలాడుతూ భలేగా ఉంటాయి. రెండు రోజుల పాటు బయటే ఉంచినా కూడా చెడిపోదండి ఈ పచ్చడి, అంత బాగుంటుంది. సమ్మర్ సీజన్లో వచ్చిందంటే ఇలాగ పచ్చడి చేసుకొని రెండు మూడు రోజులు వేసుకొని తింటూ ఉంటాము. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి, అంతే. ఎంతో సులభంగా చేసుకునే ఉడికించిన మామిడికాయతో వేరుశనగకాయ పప్పులు నువ్వులు పచ్చడి అయితే రెడీ అయిపోయింది కదా. చాలా సులభంగా అయితే చేసి చూపించేశాను. మరి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఇంటిలో పది హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching. Bye. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.